ఏ చిన్న విభేదాలు లేకుండా సొంతంగా తయారైనంత ఉత్సాహం కనపడుతుంది మీ అందరిలో ఈవేళ. ఈ గోవింద్ గారు అయితే మండల పార్టీ ప్రెసిడెంట్గా ఉండి అతను అనారోగ్యం కారణం వల్ల కొన్ని రోజులు సిక్ అయినా ఈవేళ మరి ఈ మధ్యకాలంలో ఎప్పుడు చూడలేనంత విధంగా, అంటే టైం వచ్చినప్పుడు వైఎస్ఆర్ పార్టీ నాయకులు కార్యకర్తలు ఏ విధంగా స్పందిస్తారని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. అందరికీ నమస్కారం. సభాధ్యక్షులు గోవిందేనా ఇంకెవరున్నారు ఇక్కడ? మండల పార్టీ అధ్యక్షుడు గోవింద్ గారికి, మరి వేదిక మీద ఉన్నటువంటి జడ్పీటీసీ అబ్బు గారు, ఎంపీపీ మరి కృష్ణవేణి సత్యవేణి దుర్గారావుకి, ఎంపీడీఓ గారికి, ఇంకా రెండు మూడు రోజుల్లో జీవో వస్తుంది, అందుకని అప్పటి వరకు ప్రెసిడెంట్గా ఉన్నటువంటి తిరుపతి శ్రీనివాస్కి రేపే ఎల్లుండో మన అందరి సమక్షంలోనే బాధ్యతలు స్వీకరించబోతున్నటువంటి నక్కా సింహాచలం మరి మార్కెట్ కమిటీ చైర్మన్ కాబోతున్నటువంటి ఆయనకి, మరి తాతపూడి గ్రామ సర్పంచ్ సత్యనారాయణ గారికి, అదేవిధంగా మీ అందరినీ వాలంటరీ వ్యవస్థను నడిపిస్తున్నటువంటి, ఎప్పటికప్పుడు మీకు తగినటువంటి సలహాలు సూచనలు ఇచ్చి నడిపిస్తున్నటువంటి jagan గారికి.